YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు కొద్దిగా కాటన్ చీరలతో మీ ముందుకు వచ్చిన meeradhamma. ఎక్కువ మంది కాటన్ చీరలు అడుగుతున్నారు కదా అని అన్నీ ఒకే టైప్ ఆఫ్ cotton sarees పట్టుకొచ్చి చూపిస్తున్నానండి. ఇది మిర్రర్ వర్క్తో సమ్మర్ కూల్ కూల్గా సిరిహాసిని sareesతో సమ్మర్ గడిపేద్దాం కదా. ఇది బిస్కెట్ కలర్ మీద బ్లాక్ ప్రింటేనండి. ఇది ఆరెంజ్ కలరు, చాలా అంటే చాలా బాగుంది. యాక్చువల్గా ఇదే కాంబినేషన్ నేను ఇంతకుముందు ఒక వీడియోలో ఇలా ఓపెన్ చేసిన వెంటనే చిన్న మిస్ప్రింట్లా అనిపించింది, తీసాను. కానీ కాంబినేషన్ చాలా నచ్చి మళ్ళీ దొరికితే తెప్పించాను. చాలా బాగుంది కదా. ప్యూర్ ఆరెంజ్కి బిస్కెట్ కలర్ అండి. ఆరెంజ్ కలర్ ఇష్టం ఉన్న వాళ్ళైతే ఆలోచించకుండా తీసుకోండి. దీని బ్లౌజు కలంకారీ ప్రింట్ ఇచ్చారు, చూసారా? కలంకారీ ప్రింట్తో మళ్ళీ ఆరెంజ్ కలర్ బోర్డర్ ఇచ్చారు. పళ్ళులో కూడా కలంకారీ ప్లస్ బ్లాక్ ప్రింటింగ్ ఇచ్చి చీర మధ్యలో మాత్రం మొత్తంగా ఇలా ఇన్ ఉందండి, ప్రింట్ ఉంది. మరి కనిపిస్తుందో కనిపించదో, కొంచెం డార్క్ ఆరెంజ్ తోటి కానీ డార్క్ మెరూన్ అని అనొచ్చు, డార్క్ రెడ్ లాగా కలర్ తెలియకుండా దానిలోనే ఇన్బిల్ట్ అన్నట్టు వచ్చేసింది అనమాట. అలా అనొచ్చో లేదో, ఏదో ఏదో ఒకటి మాట్లాడేస్తున్నా. meeradhamma meeradhamma బాగుంది చీర, చాలా బాగుంది కాంబినేషన్. నా అభిమానులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు పెడుతున్న కమెంట్లు చూస్తే మనసుకు ఆనందం అనిపిస్తుంది. మధ్యలో నీ గోల ఏంటమ్మా అంటారు చీరల లవర్స్. మరి అలా గోల చేయకపోతే ఎలా చెప్పండి? వాగే నోరు తిరిగే కాలు ఆగదంట. radhamma వాగే నోరు అయితే అమ్మ అమ్మ నామాలు, లేకపోతే వేదాలు, ఏవో వచ్చిన స్తోత్రాలు. ఇదిగో ఇది సిమెంట్ కలర్కి ఆ లెమన్ ఎల్లో అనొచ్చు, లేదంటే dark biscuit colour. Lemon yellow అండి, ఎల్లో ఎల్లో ఫిక్స్ అయిపోయిన ఎల్లోకి ఫిక్స్ లాక్కర్. అయ్యో దేవుడా, అప్పుడప్పుడు టీవీ చూస్తేనే ఇంత సందడి చేస్తున్నాను. రోజు టీవీలో వచ్చిన సినిమాలు అన్ని చూస్తే ఇంకెన్ని వాగేద్దును కదండి. ఇది పళ్ళు అండి. ఆల్టర్నేట్ కలర్స్ లోనే మనకి బ్లౌజ్ డిజైన్ చేస్తారు ఎప్పుడైనా సరే. cotton sarees చూసారా, ఇది ఎల్లోకి అవక్కయ్య. ఇది ఇది బ్లౌజ్ అనుకున్నా, ఇదేంటి సిమెంట్ ఇచ్చారనుకున్నా. ఇది ఎల్లో అండి. ఎల్లోకి సిమెంట్ కలర్ బోర్డర్స్ తోటి మధ్య మధ్యలో ప్రింటింగ్. ఇది పళ్ళు అంతా మిర్రర్ వర్క్ అక్కడక్కడ ఇచ్చారు. పెద్ద ఎక్కువ మిర్రర్స్ ఏమి ఇచ్చేయట్లేదు, సో మనకేం గుచ్చుకుంటే అని భయం కూడా లేదు. ఇదిగో చీర అంతా ఇది చాలా అంటే చాలా బాగుంది. ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇదిగో రెండో చీర, ఒకటోసారి, రెండోసారి, మూడోసారి, ఇది మూడోసారి. ఇది మెరూన్ కి బిస్కెట్ కలర్, మంచి మిర్చి రెడ్ అండి. మెరూన్ అంటే ఆ బొట్టు పెట్టుకునే కలర్ కదా.
రెడ్. ఇది అంచులో ఇలా ఏమైనా వస్తే కంగారు పడిపోకండి, చీర అంతా బాగానే ఉంది, చూశాను. ఇదిగో ఇది Kalamkari print, biscuit colour, red combination, అది బ్లౌజు. ఇది చీర మొత్తం ఇలా వచ్చింది. చీర అంతా ఇంక విప్పనండి. ఇది పళ్ళు వచ్చింది. సో ఈ పళ్ళులో ఈ కొంచెం ఈ చివర్లో ఇది జిగ్జాగ్ చేసుకునే దగ్గర ఇవి జనరల్గా ఏంటంటే ఆ వేరే బ్లౌజు ఒక్కొక్కసారి కుట్టేస్తారు. మరి దీన్ని ఎందువల్ల వచ్చిందో ఎప్పుడైనా వెరీ రేర్గా ఇలా వస్తాయి. కంగారు పడిపోయి చిరిపోయిన చీర ఇచ్చింది అన్నది చాలా బాగుంది. ఈ కట్ ఈ కలర్ సిస్టమ్ ఉన్న వల్ల ఆలోచించకుండా తీసుకో. జిగ్జాగ్ అది చిన్న కటింగ్ హాఫ్ హాఫ్ ఇంచ్ కటింగ్లోకి వెళ్ళిపోయి జిగ్జాగ్ చేస్తారు. ఇంకా అందులో ఇది గ్రీన్ అండి, మెహందీ గ్రీన్, రైట్? మంచి లీఫ్ గ్రీన్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది బిస్కెట్ కలర్కి గ్రీన్ కాంబినేషన్లో పళ్ళు బ్లౌజ్ కూడా కలంకారీ. కానీ కలంకారీ అంటే ఎప్పుడు రెడ్ ఫిక్స్ అవుతాం కదా, ఇందులో గ్రీన్ వచ్చింది, చాలా బాగుంది. ఆపోజిట్ కలర్ బ్లౌజ్ మనకి ఇలా ఇచ్చారండి. ఏం చూపిస్తున్నారు అదమ్మా? బ్లౌజ్ ఆల్రెడీ చూపిస్తాను. నేను నవ్వితేనే చూస్తాను అంటున్నారు కదా, నవ్వు వస్తే నవ్వుతాను, లేకపోతే నవ్వనండి. ఇదిగో నలిగిపోతుంది చీరతో, చాలా కష్టాలండి కాటన్ చీరలతో. ఇది నాకు ఇష్టమైన కాంబినేషన్ పింక్ రెడ్. నేను ఇది ఏకంగా ఈ కలర్ కాంబినేషను దొరకట్లేదని ఒక టైంలో ఏమనుకున్నానంటే రెండు మూడు చీరలు ఈ కలర్స్ ప్లెయిన్స్ కొనేసి లంగాని స్టైల్లో డిజైన్ చేయించేద్దామని ప్లాన్ చేశానండి. కానీ అవ్వకుండానే ఇప్పుడు బాగానే దొరికేస్తున్నాయి. నాకు అంత ఖాళీ దొరకలేదు ఎప్పుడు. ఇది బ్లౌజు ఆరెంజ్ కలర్ వచ్చిందండి. ఆరెంజ్ కలర్కి పింక్ బోర్డర్స్ ఇచ్చారు. పళ్ళు అంతా ఎండలు తట్టుకోలేకపోతున్నాం కదా, చాలా దారుణంగా ఉన్నాయండి. ఏసీల్లో కూర్చుంటే అలా ఉన్నాయి, ఇంక బయటికి వెళ్ళాల్సి వస్తుంటే నరకం కనిపించేస్తుంది. సమ్మర్ అంతా కాటన్ చీరలే కట్టుకోండి, వైట్ కట్టుకోండి. నువ్వెందుకు కట్టుకున్నా అనుకోండి, నేను కా బయట కాటనే, ఇది కంచికోర కానీ కాటన్ లాగా ఉంటుంది. ఓకే, ఇది చీర అంతా ఇలా వచ్చిందండి. చాలా బాగున్నాయండి. నేను ఎందుకో ఇవి స్టార్చ్ ఎక్కువ ఉండడం వల్ల సరిగ్గా చూపించలేకపోతున్నాను ఈ చీర. ఇదొకటి. ఇది వైట్, వైట్కి సిమెంట్ కలర్ కాంబినేషన్ పికాక్స్ ఇచ్చారండి. అబ్బో అక్క డిజైన్స్ మళ్ళీ మళ్ళీ బెడ్షీట్స్ నలుగురు ఐదుగురు అడిగారు కదా, వేసారు. నాకే ఖాళీ లేదు, ఇంకొక వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొస్తాను. ఒక మూడు వేశారు మళ్ళీ. ఇదిగో అండి, ఇది cement colour, dark elephant colour అంటారు కదా, అలా వచ్చింది. పల్ బ్లౌజ్ ఇలా వచ్చింది, పళ్ళు ఇలా వచ్చింది, చీర అంతా అయ్యో హాఫ్ అండ్ హాఫ్ శారీ అండి, పాట్లీ స్టైల్.
సో పిల్స్లో ఈ కలర్ వచ్చిందండి. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇది పళ్ళు వైట్ ఓని వస్తుంది అనుకుంటా అనుకుంటా ఎందుకంటే ఇంత పూర్తిగా విప్పి చూడడం కష్టం కదా. ఇది కూడా చాలా బాగుంది. చాలా ఎక్కువ sarees వచ్చినాయి కదా ఈ సారీ, బాగున్నాయండి. ఏది కా ఏది కలర్ కాంబినేషన్ సెలెక్ట్ చేయాలో కూడా తెలియక కొంచెం ఎక్కువ కొన్నాను నేను. ఎప్పుడైనా వీలైతే మన షాప్ చూపిస్తాను. ఇంటికి మాత్రం ఎవరిని ఎలా చేయను, కంగారు పెట్టిపోయాను. ఇంటి దగ్గర ఎవరిని చూపించడానికి నేను చూపించిన కూర్చుని పూజలు మానేసి. సో మరి ఇప్పుడు ఎలా చూపిస్తున్నా అంటే ఇది ఒక గంట అరగంట పని అండి, టక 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 అయిపోతుంది. సో ఇది ఈజీయే కానీ ఇంటికి వచ్చి చీరలు చూపించడం కష్టం. ఇదిగో నేవీ బ్లూకి ఏం కలర్, గ్రీన్, గ్రీన్లో ఒక షేడ్ అండి, బాటిక్ ప్రింట్. ఓకేనా? చాలా అంటే చాలా బాగుంది, చాలా నీట్గా ఉందండి వర్క్ కూడా, ప్రింట్ కూడా. ఆ పళ్ళు ఇలా వచ్చింది. బ్లౌజ్ డెఫినెట్గా లోపల కలరు చాలా బాగుంది బ్లౌజ్ కూడా. సో ఎవరైనా ఆలోచించకుండా తీసేసుకోవచ్చు. ఇదిగో మనకి రెడ్లు పింక్లు వైట్లు ఎక్కువ ఉంటే ఇది తీసుకోవచ్చు. ఏ కలర్ ఉన్నా ఇంకా అసలు లేని కలర్స్ ఉండవు కదా మనకి. cottons లోకి వచ్చేసరికి కాస్ట్ తక్కువ పడుతుందని కొనేసుకుంటాం కదా. ఈ సమ్మర్ ఒక two three month three four months కట్టేసుకుని పైకి తీసేయచ్చు కూడా. ఇవి ఇది నాచు కలర్ అండి, మెహందీ గ్రీన్. రెండు ఒకటేనా? కాదు, అది లైట్ కలర్. రెండు కలర్స్ అండి. ఇది రేడియం గ్రీన్ అని కూడా అనొచ్చు, ఇది డార్క్ గ్రీన్. రెండు గ్రీన్స్ కాంబినేషన్ లో పళ్ళు ఏంటో డిఫరెంట్ గా ఇచ్చారండి. బ్లౌజ్ ఏమో ఆల్టర్నేట్ కలర్స్ లో ఇలా వచ్చింది. ఆ మధ్యలో అంతా చీర అంతా ఇలా వచ్చింది. So parrot green, parrot green కి డార్క్ గ్రీన్ అనొచ్చు. ఎవరికైనా నచ్చితే రెండు గ్రీన్ కాంబినేషన్ లో పళ్ళు మాత్రం ముందే చూపించాను, మళ్ళీ కొనుక్కున్న తర్వాత ఇలా ఉంది ఏంటి అని అనొద్దు. ఇది పళ్ళు ఇలా ఇచ్చారు, డిఫరెంట్ గా ఇచ్చారు. ఇది పళ్ళుకి మనకి ఇక్కడికి వచ్చి ప్లేస్ లో కొంచెం ప్రింట్ ఎక్కువ వచ్చింది. పైన కింద బోర్డర్స్, పైన బోర్డర్ స్మాల్ ప్రింటింగ్, కింద బోర్డర్ కొంచెం వన్ అండ్ హాఫ్ ఫీట్ ఉంటుందేమో, కాదేమో ఏమో ఎంతో కొంత. ఇదిగో అదొక చీర, ఇదొక చీర. పింక్ కి బ్లూ అండి. ఇది నేవీ బ్లూ కానీ స్కై కలర్ లా కనిపిస్తుంది. ఎలిఫెంట్ ఎలిఫెంట్ బ్లాక్ అనొచ్చు కదరా, ఎలిఫెంట్ గ్రే అనొచ్చా, ఏదో ఒకటి, అన్నీ ఏదో ఏదో ఒకటి. ఇదిగో మీరు చూసి కలరే అని చెప్తూ ఈ కలర్ శారీ చూపిస్తున్నా meeradhamma. బాగుందంటే బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఇదిగో పింక్, పింక్ ఇష్టం ఉన్న వాళ్ళు సెలెక్ట్ చేసుకోండి. అమ్ములుగాడు ఆడిచి కొన్ని రోజుల్లో అండి అమ్మ చీరలు కూడా ఇంకొక వీడియో తయారు చేసి మీ ముందుకు తీసుకొచ్చేస్తాం. ఎందుకంటే అమ్మ చీరలు పట్టు చీరలతోటే ఉన్నాయి, తక్కువ రేటు చీరలు తక్కువ ఉన్నాయి, ఒకటో రెండో పట్టు చీరలు, మిగిలినవన్నీ మంచివి. ఇది నెమలికంఠం కలర్కి బిస్కెట్ కలరు బ్లౌజు, ఇది పళ్ళు, శారీ మొత్తం బిస్కెట్ కలర్ అండి. బోర్డర్స్ మాత్రం ఇలా వచ్చినాయి పైన కింద. ఏం చూపిస్తున్నారు radhamma, మీద వేసేసుకుని చూపిస్తే నచ్చుతాయి జనాలకి. నేను ఇలాగే చూపిస్తాను. నచ్చితే కొనుక్కోండి, లేకపోతే నచ్చిన దగ్గర కొనుక్కోండి. <laughs> ఇదిగో ఇది మా ఫే మా ఫేవరెట్ కలర్ ఎల్లో అండి. మ్యాంగో ఎల్లోకి వైట్ కాంబినేషన్లో రెడ్ కాంబినేషన్లో ఒక రేంజ్లో నీట్గా కనిపిస్తుంది. నేను బాగా ఉంది అని అనుకున్న ఎల్లో కదా, అలాగే ఇది ఎవరి దగ్గరకు ఉంటుందో అన్నమాట. ఆ ఎవరు ఎవరు అవుతారో. ఇది పళ్ళు అండి. ఎక్కువ మాట్లాడకూడదని చెప్పరే, మధ్య మధ్యలో గుర్తు చేయాలి నాకు. ఇదిగో కన్నా, కన్నాన్ని బయట పెట్టేసింది radhamma. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు అండి, ఇది ఇది చీరంతా ఎల్లో బిస్కెట్ కలర్లోనే కొంచెం డార్క్ షేడ్లా వచ్చిందండి. దీనికి chocolate colour combination, chocolate biscuit super అసలు ప్రింట్. కలర్స్ కలర్స్ చెప్పలేక చచ్చిపోతున్నా రాదు. ఎంత కష్టపడాలమ్మా కలర్స్కి, నాకు ఇప్పటివరకు తెలియదే. ఇదిగోండి, ఆ చూడండి, ఇది పళ్ళు. కవర్ చేసుకోవడానికి తపన పడుతున్న radhamma, కష్టపడుతున్న radhamma. ఇది తమ్నేల్, ఇది బ్లౌజ్ అండి. చాలా అంటే చాలా బాగుంది కాంబినేషన్. రేర్ కాంబినేషన్స్ అంటారు కదా, మనకి ఎల్లోలు రెడ్లు వైట్లు కామన్ గ్రీన్లు, బట్ ఇవి మాత్రం ప్రింట్ కూడా చాలా బాగుంది. నా చాయిస్ అయితే అడుగుతారు కదా కొంతమంది, అది చాలా బాగుంది. ఇంకా ఈ డిజైన్ నేను ఎందుకు కట్టలేదు ఇప్పటివరకు తెలియదు. చీరలు మొదలెట్టిన దగ్గర నుంచి ఇదొకటి కట్టాలి ఇదొకటి కట్టాలి అంటున్నాను. కట్టే ఉంటానా? కట్టలేదు. జార్జెట్స్లో కట్టినట్టున్నానా? కట్టాను కట్టాను, మర్చిపోతానండి. ఒక్కోసారి తీసేసిన తర్వాత మక్కలు పట్టుకెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మక్కలు బయట మక్కలు బయట పెట్టేసింది. లేదు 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 లేదు. ఇదిగో పింక్కి బిస్కెట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది పళ్ళు అండి. ఎంతో ఆనందంగా ఎంజాయ్ చేస్తున్నానండి నేను చీరల్ని. జీవితంలో ఇంత ఆనందంగా ఇంత నవ్వుతూ ఉన్నది కేవలం మీ అందరితో గడుపుతున్న ఈ అపురూపమైన క్షణాలే అని తెలియచేస్తూ, ఎంతో ఆనందంగా నాకు ఇంత ఆనందాన్ని ఇస్తూ ఎంతో ప్రేమని మీరు చూపిస్తున్నారు. అమ్మ మిమ్మల్ని చూసి చాలా రోజులైందని పలకరిస్తూ, మీరు నవ్వితే బాగున్నారని చెప్తూ, ఒక్క మాటలో మీ ప్రేమను నేను ఎలా thanks చెప్పాలో కూడా తెలీదు. ఎప్పటికీ నా అభిమానులకి నా సిరిహాసిని అమ్మవారి ఆశీస్సులు పుష్కలంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నా. మీ radhamma. Thank you.